Hi friends, welcome to TM kitchen vlogs అండి. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై. హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకొని నైట్ అయితే తుంచి పెట్టుకున్నాను అనమాట. ఒక 2-3 సార్లు కడుక్కొని సైడ్ పెట్టేసుకున్నా. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2.5 పావు ఆయిల్ అయితే పోసుకొని పోపు గింజలు అయితే యాడ్ చేసిన ఫ్రెండ్స్. పోపు గింజలు సిటపట్లు ఆడేటప్పుడు అయితే మనం ఇప్పుడు వచ్చేసి మంచిగా ఇట్లా పోపు గింజలు అనేది సిటపట్లాడాలి. నూనె అనేది మంచిగా కాగినప్పుడు వేయాలన్నమాట. పోపు గింజలు కాకముందే నేను పోపు గింజలు వేసిన. అలాగే ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కళ్ళమాకు ఇందులోకి యాడ్ చేసిన ఫ్రెండ్స్. మంచిగా వేయాలన్నమాట. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కళ్ళమాకు అనేది మంచిగా వేగిపోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా వేగితేనే బాగుంటుంది. ఎందుకంటే చిక్కుడుకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. నేను టమాటా చారు అయితే చేసిన, దానికి కాంబినేషన్ అనేది చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ ఫ్రై అనేది. నేను టమాటా చారు కాంబినేషన్ అయితే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చిక్కుడుకాయ ఫ్రై అనేది, నాకు చాలా ఇష్టం. గింజలు ఉంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట చిక్కుడుకాయ ఫ్రై. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, అల్లం ఎల్లిగడ్డ అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. పచ్చివాసన పోయినాక చిక్కుడుకాయ అయితే యాడ్ చేయాలన్నమాట కడాయిలోకి. చూసారు, హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకుంటే గింజలు తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. గింజలు నేను తీసుకున్నా, గింజలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. నేనైతే అసలు డిస్టర్బ్ అయిపోయినామంట, ఎందుకంటే గింజలు ఉంటేనే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే టమాటా చారు చేసేసి అలాగే దానికి కాంబినేషన్ చిక్కుడుకాయ ఫ్రై అని చేస్తున్నాను. మంచిగా ఉప్పు, చిక్కుడుకాయ వేయగానే ఉప్పు వేసి మంచి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఇలా మంచిగా మగ్గినాయి చూడండి. 5 నిమిషాలకి అంటే నేత చిక్కుడుకాయ అనమాట, ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా మగ్గిపోయింది చూడండి. చూడండి అక్కడక్కడ గింజలు మంచిగా అట్లా ఇంకా నిండు ఉంటాయి అన్నమాట గింజలు అనేది ఒక్కొక్క చిక్కుడుకాయలలో చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి మగ్గినాయి కదా చిక్కుడుకాయ, కారము, ధనియాల పొడి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, అల్లం ఎల్లిగడ్డ, కారం, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకుని చిక్కుడుకాయ ఫ్రై ఏదన్నా రసము, టమాటా చారు, పప్పుచారు చేసినప్పుడైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కడిగి కట్ చేసుకున్నాను అనమాట, సన్నగా తరిగి అందులోకి యాడ్ చేసిన. ఉంటే వేసుకొని లేకపోతే స్కిప్ చేయండి. కొత్తిమీర అనేది ఆప్షనల్ మాత్రమే. నేనైతే అన్నిట్లో అయితే కొత్తిమీర అయితే వేయను, ఉంటేనే వేస్తా, లేకపోతే లేదు. అంత ఇంపార్టెంట్ ఏమీ అనమాట. కానీ దాని ఫ్లేవర్ దానికి ఉంటుంది ఫ్రెండ్స్, కానీ దాని టేస్ట్ దానికి కూడా. చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని దింపేసుకోవడమే. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. Okay friends.